హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఆలు మటర్ కట్లెట్స్ అనమాట, లేకపోతే ఆలు మటర్ టిక్కీస్. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్వర్ల్డ్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ఆలు వల్ల యూజెస్ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలుసు, అసలు ఫైబర్ క్వాంటిటీ ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ ప్రోటీన్ ఫుడ్. ఇలాంటివి పచ్చివి తినమన్నా తినరు పిల్లలు, అందుకని ఇలా చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, సూపర్గా కొంచెం సాస్ వేసుకొని తినమంటే అసలు మనం చేసి మనం ఒకటి కూడా తినక్కర్లేదు, మొత్తం పిల్లలు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మీ ఒక మిక్సీ జార్ తీసేసుకుందాము. దాంట్లో పచ్చి బఠానీ, రెండు పచ్చిమిర నాలుగైదు పచ్చిమిరపకాయలు, టేస్ట్ని బట్టి జీలకర్ర, ఉప్పు అండ్ పసుపు, కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి వేసానండి. ఆ వీడియోస్ ఎక్కడో మిస్ అయింది. చిన్న ముక్క అల్లం అండ్ రెండు మూడు వెల్లుల్లి అంతే. మరీ మెత్తగా చేసుకోలేదండి, ఈ రకంగా చేసుకున్నాను. కచ్చా పచ్చాక చేసుకుంటుంటే అక్కడక్కడ బట పచ్చి బఠానీ తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట నూనెలో వేగింది. ఇంకైతే తర్వాత అది ఒక గిన్నెలోకి తీసుకున్నాను కదా, ఆ గిన్నెలోకి ముందుగా బంగాళదుంపని ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టుకొని బంగాళదుంపని గ్రేట్ చేసేసుకుందాము. ఎక్కడ చిన్న ఉండ కూడా లేకుండా నీట్గా ఉంటుంది ఈ రకంగా. ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్స్ అంటే మనకి క్వాంటిటీకి తగ్గట్టు మనకి కరెక్ట్గా ఎట్లా ముద్ద చేసుకోవడానికి వీలుగా వచ్చేంత వరకు కార్న్ఫ్లోర్ నాకైతే మూడు స్పూన్లు పట్టింది, అంతేనండి, అంతకంటే ఎక్కువ పట్టలేదు. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ మనకి చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఈ రకంగా దీంట్లో ఇప్పుడే సాల్ట్ ఏదైనా చూసుకోవాలంటే పెరగటమా లేకపోతే తగ్గటమా, సరిపడా మొత్తానికి సాల్ట్ ఇప్పుడే చూసేసుకుందాము. చూడండి, ఈ రకంగా మనం చక్కగా కార్న్ఫ్లోర్ వేసుకొని మనకి సరిపడా కార్న్ఫ్లోర్ వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే కలుపుకొని ఆయిల్ కలుపుకుంటూ ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టేసుకొని మరీ డీప్ ఫ్రై మరీ హీట్ అవ్వకూడదు, మీడియం ఫ్లేమ్లో చేసుకు చిన్న చిన్న టిక్కీలాగా చేసేసుకొని వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూపించిన విధంగా చేసుకున్నాను, ముందు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఈ రకంగా ఇంకా ఇవి ఇవి ఇలానే ఆయిల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఇలా తీసేసుకొని వేసుకోవడమే. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అండ్ దీంతో పాటు సాస్ వేసుకొని తిన్నామంటే అస్సలు వదిలిపెట్టరు. మనం మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, వాళ్ళకి ఇష్టం వచ్చినవి వండి పెట్టిన వాళ్ళం అవుతాము, మనకి సాటిస్ఫాక్షన్, ఓహో ఇవాళ కొంచెం హెల్తీ ఫుడ్ తిన్నాడు, ప్రోటీన్స్ అన్నీ అందాయి అనే విధంగా ఉంటుందన్నమాట ఇలాంటి ఈ ఫుడ్ ఇలాంటి ఫుడ్స్ పెడితే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి పిల్లలు అలా అన్నం విడిగా ఏదైనా తినమంటే తినరు. విడిగా మనము వాటిని ఉడకబెట్టి ఏదైనా కర్రీలు వేసినా పక్కన పెడతారు. ఇట్లా అన్నీ గ్రైండ్ చేసేసి పెట్టేసామనుకో ఖచ్చితంగా తింటారనమాట. ఇలా ఉంటే ఇలా ఈ ఇప్పుడు ఈ ఈ టెక్స్చర్ ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చండి. లోపల కొంచెం పచ్చిగా ఉంటుందేమోనని నేను మొత్తం వేయించాను బాగా. జీడిపప్పు కొంచెం మాడాయి అనుకోవద్దండి, టేస్ట్ సూపర్గా ఉన్నాయి. చూడండి, లోపల కూడా మొత్తం ఉడికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. మన ఫైబర్ని and protein rich aloo matar tikkis ready అండి.